Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈ రోజు అయితే వీడియోలో నేను ఒక మంచి బెంటెక్స్ షాప్ అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న తారా బెంటెక్స్ షాప్ అండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను, వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అలాగే చాలా రీజనబుల్ ప్రైస్ కూడా హోల్సేల్కి ఇస్తారనమాట.
ఏమి ఫార్మింగ్
ఒక పీస్ అయినా సరే వీళ్ళు
ఫార్మింగ్
అంటే ఎలా వస్తుంది? ఇవి కూడా
హోల్సేల్.
కలర్ డిఫరెన్స్ ఉన్నాయి కదా, ఇది మైక్రో 2 బ్యాంగిల్స్.
4 4 4 బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్ తీసుకోవచ్చు.
ఇది మైక్రో పాలిష్, ఇవి ఇది ఫార్మింగ్ ఇది.
మైక్రో పాలిష్. ఓకే.
ఇప్పుడు ఎక్కువ కస్టమర్ ఎక్కువ అడుగుతారంటే ఇలాంటివి, అలాంటి ఎనామిల్ టైప్ ఇది.
ఇలాంటి బ్యాంగిల్స్ అడుగుతారు. ఓకే.
ఇది అంటే ఎక్కువ మూమెంట్ ఉన్నది, డిజైన్ కూడా చాలా మంచిగా ఉన్నది, చాలా వెరైటీ కూడా ఉన్నాయి.
హుహు. ఇవి 2 2 తీసుకోవచ్చా?
ఇది 2 బ్యాంగిల్స్ వస్తుంది.
2 బ్యాంగిల్స్. ఇవి ఎంత పడతాయి?
ఇది 487 లాగా పడుతుందండి 2 బ్యాంగిల్స్.
ఓకే. 2 బ్యాంగిల్స్ కలిపి.
ఇటు సైడ్ చూస్తారంటే స్టోన్ బ్యాంగిల్స్ ఇవి.
ఇవన్నీ స్టోన్ బ్యాంగిల్స్.
2 బ్యాంగిల్స్ ఉన్నాయి, స్టార్టింగ్ 2 బ్యాంగిల్స్ వస్తుంది.
ఓకే. ఈ బ్యాంగిల్స్ 2 బ్యాంగిల్స్.
ఇది 4 బ్యాంగిల్స్ మ్యామ్. ఇది ఇది నార్మల్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అంటారు కదా, అలాంటి ప్యాటర్న్ ఇది.
ఇవి 4 బ్యాంగిల్స్ వస్తాయి. ఓకే.
స్టోన్ బ్యాంగిల్స్ మ్యాక్సిమం అది కూడా 2 2 బ్యాంగిల్స్.
ఇవి 2 2 బ్యాంగిల్స్. ఓకే.
ఇది స్టోన్ బ్యాంగిల్స్ మ్యాక్సిమం 200 స్టార్టింగ్లో ఉన్నాయి.
ఇవి స్టార్టింగ్ 200 ప్రైస్.
4 బ్యాంగిల్స్ వస్తుంది, 2 బ్యాంగిల్స్.
ఇవి
ఇది 4 బ్యాంగిల్స్, సారీ 2 బ్యాంగిల్స్ ఇది, 2 2 బ్యాంగిల్స్ ఇది.
4 బ్యాంగిల్స్, 2 2 బ్యాంగిల్స్ ఇస్తారా?
బ్యాంగిల్స్లో కూడా ఇన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటాయని ఈ షాప్కి వచ్చాకే నాకు తెలిసిందండి. చాలా రకాల బ్యాంగిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. చిన్న పిల్లలవి కూడా ఉన్నాయి. అలాగే బ్యాంగిల్స్ ఒక్కటే కాకుండా వీళ్ళ దగ్గర బ్రేస్లెట్స్, అలాగే కడియాల టైప్ ఉంటాయి కదా, అవి అన్ని టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూసారు కదా ఈ బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయో కదా. ఇవి కొన్ని అయితే 8 పీసెస్ ఇస్తారు, అలాగే 12 వస్తాయి, ఇంకా 4, 2 అలా సింగిల్ బ్యాంగిల్ కావాలన్నా సరే అవి కూడా సపరేట్గా అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఒక్కటైనా సరే హోల్సేల్ ధరకే వీళ్ళు అవైలబుల్ ఇస్తారండి.
ఇది వేరే ఉన్నది.
ఓకే.
ఇదంటే చాలా నడుస్తుంది ఇప్పుడు రన్నింగ్లో ఉన్న డిజైన్ అంటే ఇది. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఇవి కూడా?
స్టార్టింగ్ అంటే 650 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మ్యామ్.
650 నుంచి స్టార్టింగ్.
అలాంటివి స్టార్టింగ్ ఉన్నాయి. తర్వాత అంటే ఇది పాత కలర్, ఇది ఇప్పుడు ఓల్డ్ ఫ్యాషన్లో ఉన్నాయి కదా, అది ఈ డిజైన్స్ ఈ కలర్లో వస్తుంది బ్యాంగిల్స్.
ఓకే.
ఇది CZ bangles,
CZ.
CZ stones ఉన్నాయి.
ఇవి 2 2 బ్యాంగిల్సా?
ఇవన్నీ 2 2 అనే వస్తుంది. ఇవన్నీ సీజెడ్ బ్యాంగిల్స్ ఇవి. ఇది కూడా సేమ్ కాస్ట్ 500 అబౌవ్ స్టార్టింగ్ అవుతుంది.
ఓకే.
వీటికి గ్యారంటీ ఉండదా?
దీనికి గ్యారెంటీ రాదు మేడం. ఇది సెట్ బ్యాంగిల్, డజన్ బ్యాంగిల్స్ ఇది.
ఓకే, ఇవన్నీ కూడా ప్లెయినా? ఓకే. ఇవన్నీ కూడా నాన్ గ్యారంటీనా?
ఇవి నాన్ గ్యారంటీ మ్యామ్, గ్యారంటీ ఉండదు, డైలీ వాడచ్చు. ఇది 8 బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇలాంటివి కూడా ఉన్నాయి.
8 బ్యాంగిల్స్. ఇవి కూడా అవేనా? ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ ఇవన్నీ?
ఇది 225 నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్.
225 నుంచి స్టార్ట్.
ఇది కంకణాలు అంటారు,
ఓకే.
కడా బ్యాంగిల్స్ టైప్లో ఉన్నవి.
ఇక్కడ బ్యాంగిల్స్ 2 బ్యాంగిల్స్
2 బ్యాంగిల్స్ వస్తాయి.
ఇవన్నీ అవేనా? సారీ.
ఇవి లావు బ్యాంగిల్స్. ఇది
ఓకే.
2 బ్యాంగిల్స్, ఇది 2 2 బ్యాంగిల్స్ వస్తుంది మ్యామ్.
సింగిల్ ఇస్తారా అవి? 2 2 బ్యాంగిల్సా? ఇవన్నీ పైనంతా కూడా బ్యాంగిల్స్ ఇస్తారా?
అవన్నీ బ్యాంగిల్స్ ఐటమే మొత్తం. 2 బ్యాంగిల్స్ ఇది.
ఇవి 2 2 బ్యాంగిల్స్. ఈ bangles black whites వచ్చాయి.
black beads ఉన్నాయి. ఇది
ఓకే. ఇవి స్టార్టింగ్ ఏ ప్రైస్?
462 నుంచి స్టార్టింగ్ మ్యామ్.
గ్యారంటీ ఇవి?
ఇది నాన్ guarantee item.
Non guarantee.
ఇలాంటి నాన్ గ్యారంటీలో చూసారంటే ఒక 200 డిజైన్స్ లాగా ఉన్నాయి.
2 నాన్ గ్యారంటీ ఒకటి 200 అబౌవ్ డిజైన్స్.
డిజైన్స్ చాలా ఉన్నాయి నాన్ గ్యారంటీలోనే. ఇది వేరే రకం నల్ల పూసలు ఉన్న దాంట్లోనే.
ఓకే.
బేబీ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, చిన్నపిల్లలకి ఎంత అడుగుతారు కదా, చిన్నపిల్లలు కూడా ఉన్నాయి.
ఇవి కూడా నాన్ గ్యారంటీ.
సైజెస్ ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఓకే, ఇక్కడ అంతే.
ఈ బ్యాంగిల్స్.
ఇది మ్యాట్ ఫినిషింగ్లో లక్ష్మీ రూపం ఉన్నవి డిజైన్స్.
ఓకే. ఇవి ఎంత పడతాయి ప్రైస్?
900 మ్యామ్.
900. వీటి మీద కూడా డిస్కౌంట్.
డిస్కౌంట్ వస్తాయి దీని మీద కూడా.
ఇవన్నీ కూడా అమ్మవారి బొమ్మలు ఉన్నాయా?
ఇవన్నీ అమ్మవారి బొమ్మలు ఉన్నవి.
ఓకే. ఇవి లేకుండా లేవా?
ఇది లేకుండా కావాలంటే డిజైన్స్ అటు సైడ్ ఉంది.
ఆల్మోస్ట్. ఓకే. ఇవన్నీ కూడా లక్ష్మీ అమ్మవారి బొమ్మలు ఉన్నాయా?
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఇలాంటివి ఉన్నాయి.
ఇవి guarantee?
Matte finishing item, guarantee ఉండదు, క్వాలిటీ మంచిగానే వస్తుంది.
Matte finish. Okay.
ఇది పైనంతా కూడా బ్యాంగిల్స్ ఏనా ఇవన్నీ కూడా?
ఇవన్నీ చిన్నపిల్లలకి 2 2 సైజ్, 1 2 1 8 అలాగా స్టార్టింగ్ ఉన్నాయి సైజెస్.
ఓకే.
డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇవి స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి?
400 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
స్టార్టింగ్ 400.
అది నార్మల్ ఏడీ స్టోన్ లాగా కనబడుతుంది, ఇది కెంపు స్టోన్స్. ఇవి
కిడ్స్వా?
కిడ్స్కే.
ఇవి కిడ్స్వా?
కిడ్స్కే.
తల్లి.
బేబీ టాప్స్, చిన్నపిల్లలు కూడా బేబీ టాప్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే. ఇక్కడ కిందంతా ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమేనా?
ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బేస్లెట్, కడియాల టైప్ ఉన్నాయి, పాపడిలో, చంపస, చిట్టి మాటలు, ఫింగర్ రింగ్స్ ఇవన్నీ ఉన్నాయి.
ఇవన్నీ కూడా గ్యారంటీయేనా ఇక్కడ కూడా?
వీటికి కూడా గ్యారంటీ ఇస్తాం మేము.
గ్యారంటీ. ఎన్ని మంత్స్? 6 మంత్స్.
6 మంత్స్ ఇస్తాం మేము. చిన్నపిల్లల బేబీ టాప్స్ ఇలాంటి స్టడ్ ఐటమ్ వస్తుంది.
ఇవన్నీ కూడా స్టడ్సా? చిన్న చిన్న స్టడ్స్.
చిన్నపిల్లలకి ఇలాంటి బుట్టల టైప్ వస్తుంది.
వీటి మీద ఇప్పుడు ఇది 70 రూపీస్ ఉంది. వీటి మీద కూడా 20% తగ్గిస్తారా?
ఇస్తాం.
వీటిల్లో కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి? ఎన్ని రకాలు?
దీంట్లో చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
చిన్నపిల్లలకే చాలా రకాల
ఎన్ని డిజైన్స్ ఉంటాయి ఇవన్నీ?
మ్యాక్సిమం 15 200 డిజైన్స్ లాగా వస్తుంది, 150 అలా మ్యాక్సిమం.
200. ఇవన్నీ కూడా అవే లాస్ట్ వరకు.
ఇక్కడ ఉన్న మొత్తం లాస్ట్ వరకు అంతా బేబీ టాప్స్ ఇవి. అటు సైడ్ పెద్దవాళ్ళకి రింగ్ టైప్లో ఉన్నది బేబీ టాప్స్.
ఇవి బేబీవి అన్నీ కూడా.
ఇవి కూడా బేబీనే.
వెనకాల సీలా ఉంటుందా?
వెనకాల సీలర్ టైప్ ఇవి.
ఓకే.
మా దగ్గర అంటే బుష్ ప్యాక్ ఉండదు. ఇవన్నీ సీలర్ అన్ని ఐటమ్ చిన్నపిల్లలకి వస్తాయి, పెద్దవాళ్ళకి వస్తాయి.
సీలలే అన్నీ కూడా.
సీలర్ ఐటమ్ వస్తుంది.
ఓకే. స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటుంది ఇవన్నీ?
స్టార్టింగ్ అంటే 50 నుంచి స్టార్టింగ్ అవుతుంది మ్యామ్.
స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందా?
కంపల్సరీ.
ఓకే. ఇవన్నీ కూడా కిడ్స్.
కిడ్స్ ఐటమ్ ఇవి మొత్తం.
ఓకే.
ఇలాంటి ఫ్యాన్సీ లాగా కూడా
అన్ని స్టడ్స్.
ఇలాంటి ఫ్యాన్సీలో కూడా దొరుకుతుంది.
ఓకే.
పెద్దవాళ్ళకి ఇది దీంట్లో 2 in 1 ఇది. పెద్దవాళ్ళు అంటే ముక్కు పుడుకులాగా వేసుకోవచ్చు, సెకండ్ కమ్మలాగా కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. సెకండ్ టాప్స్ కూడా వేసుకో.
ఈ రౌండ్ కమ్మలు ఇది పెద్దవాళ్ళు అడుగుతారు కదా ఒక్కొక్కళ్ళు, అలాంటి డిజైన్స్ ఇవి. ఇటు సైడ్ స్టార్టింగ్ అవుతుంది. తీసుకుంటాను.
ఇక్కడ దాకా ఇవన్నీ కిడ్స్.
ఇవన్నీ కిడ్స్,
ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు.
ఇవన్నీ పెద్దవాళ్ళకి.
జుంకాస్ ఇవన్నీ. ఈ పెద్దవాళ్ళకి కూడా స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది?
150 100 నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్.
100 నుంచి స్టార్ట్ అవుతుందా?
పెద్దవాళ్ళకి కూడా 100 రూపీస్ స్టార్ట్ అవుతుంది. ఇది ఫార్మింగ్, ఇది
ఏమంటారు ఇవి?
Farming colour.
Forming colour.
ఈ ఫినిషింగ్ వేరు ఉన్నాయి.
ఓకే.
దీంట్లో జిమ్కీస్ వస్తుంది, స్టడ్లా
స్టడ్స్ వస్తాయి.
ఇలాంటివి కూడా వస్తుంది డిజైన్స్.
ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
ఇది మొత్తం తమిళనాడు నుంచి తీసుకొస్తాము. ఇది మనది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఇవి.
తమిళనాడు నుంచా? ఓకే.
తమిళనాడు
మీకు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి ఇంకా?
మొత్తం 25 బ్రాంచెస్ ఉన్నాయి.
25 బ్రాంచెస్ ఉన్నాయి.
మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఏం
మెయిన్ బ్రాంచ్ ఎక్కడ?
మెయిన్ బ్రాంచ్ అంటే కోయంబత్తూర్ విత్ చెన్నై, ఇవి రెండే మెయిన్ బ్రాంచెస్.
చెన్నై.
చాలా మంచిగానే కూడా వస్తుంది ఐటమ్, అంటే చాలా ఎక్కువనే పెడతాం.
ఓకే.
జిమ్ ఇలాంటి డిజైన్స్ చూసారంటే చాలా వెరైటీస్గా ఉన్నాయి. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ దొరుకుతుంది.
ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ ఓన్లీ పైన అన్నీ కూడా
ఇవన్నీ మొత్తం ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టడ్ టైప్లో ఉన్నాయి.
స్టడ్స్ అన్నీ
దీంట్లో 1000 రకాల్స్ ఉన్నాయి డిజైన్స్ అంటే కంపల్సరీ వస్తుంది.
1000 డిజైన్స్ ఉన్నాయి.
1000 రకాల్స్ ఉన్నాయి.
నార్మల్
ఏమి?
ఇది నార్మల్ ఏంటంటే మిక్సింగ్ ఉన్నాయి డిజైన్స్.
మిక్సింగ్ డిజైన్స్ అవన్నీ. ఓకే. ఇవేంటి?
చంపసరాలు సైడ్కి పెట్టుకుంటారు కదా అది. ఇది గోల్డ్ ప్యాటర్న్ ఇది. ఇది ఏంటంటే మ్యాట్ ఫినిషింగ్ ఐటమ్ ఇవి.
ఓకే.
ఇది పూసల టైప్ ఇవి. ఇది చూసారంటే చుట్టుమాటలు ఇవి. చుట్టుమాటల్లో ఒక 20 డిజైన్స్ ఉన్నాయి.
50 డిజైన్స్ వరకు ఉన్నాయి ఇవన్నీ.
రైట్.
ఇవి స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయి?
ఈ మ్యాక్సిమం అంటే 500 స్టార్టింగ్ ఉన్నాయి.
స్టార్టింగ్ 500 నుంచి స్టార్ట్ అవుతాయి.
మ్యాట్ ఫినిషింగ్ ఒక రేట్ వస్తుంది, ఇది ఒక రేటు, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క రేట్ వస్తుంది.
ఒక్కొక్క.
ఇది ఫింగర్ రింగ్స్ లేడీస్కి ఉన్నాయి, జెంట్స్కి ఉన్నాయి ఫింగర్ రింగ్స్. ఇది గోల్డ్ ప్యాటర్న్ బుట్టాల్స్ ఇవి. స్టెప్ ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి.
ఇవి కూడా స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయి?
ఇది 200 స్టార్టింగ్ మ్యామ్.
స్టార్టింగ్ 200. ఓకే.
ఇది క్రిస్టల్ టైప్.
క్రిస్టల్ వస్తాయి. చాందుబల్ టైప్. ఇవి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్రైజా?
ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క రేట్. 150, 150 నుంచి స్టార్టింగ్ అవుతుంది డిజైన్.
150 నుంచి స్టార్టింగ్ ఇవన్నీ. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళవా?
అవన్నీ పెద్దవాళ్ళు వేసుకోవడానికి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఏంటంటే మ్యాట్ ఫినిషింగ్ ఐటమ్ ఇది మొత్తం ఐటమ్
ఇవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి?
మ్యామ్. ఇది 200 నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్.
స్టార్టింగ్ 200. ఇవి ఎంత?
450 మ్యామ్.
450.
ఇది పెద్దవాళ్ళ కమ్మలు, అది పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా అలాంటి కమ్మల్స్ ఇవి. ఇది చాందుబల్ టైప్ ప్లెయిన్ ఇవి.
చాంద్బాలి టైప్.
డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. ఇది ఫార్మింగ్ కలర్స్ ఇది.
ఓకే.
ఇటు సైడ్ జాల టైప్ ఇవి. కింద కింద చైన్ వస్తుంది కదా అలాంటి డిజైన్స్ ఇవి.
చైన్ టైప్ ఇవన్నీ కూడా.
విక్టోరియా.
విక్టోరియా ఐటమ్స్ ఇవి.
ఓకే. వీటి ప్రైస్?
ఇది కొంచెం రేటు కూడా ఒక్కనే వస్తుంది, 2000.
2875 రూపీస్. దీని మీద డిస్కౌంట్ 20%.
అప్పుడంటే మీకు దాంట్లో డిస్కౌంట్ వస్తుంది. డిస్కౌంట్ వస్తుంది, అప్పుడు తక్కువ వస్తుంది.
ఓకే.
ఇది మ్యాట్ ఫినిషింగ్ బాలీ టైప్ ఇవి.
చాంద్బాలి టైప్ ఇవన్నీ.
ఇది సీజెడ్ బుట్టల్స్ ఇవి, స్టోన్ ఐటమ్ ఉన్నది. ఇది చూడండి, ఇది కెంపు స్టోన్స్ ఇవి.
ఇవి ఎంత కాస్ట్?
ఇది 500 స్టార్టింగ్ మ్యామ్.
500 నుంచి స్టార్టింగ్. ఇవి చాందబాలినా?
చాందబలి.
ఇవి కూడా స్టడ్స్లోనే కొంచెం పెద్దవా స్టడ్స్?
స్టడ్స్ ఇవి కొంచెం పెద్దది, పెద్దవాళ్ళు వేసుకో అడుగుతారు కదా అలాంటి. ఇది కొంచెం ఫ్యాన్సీ లాగా వస్తుంది డిజైన్స్.
ఓకే.
ఇలాంటి కింద మూవలు ఉన్నది, ఇలాంటి స్టోన్ వస్తుంది, లేకపోతే ఇలాంటి ఫ్యాన్సీలో ప్లెయిన్ వస్తుంది మొత్తం.
సీజెడ్ స్టోన్స్ ఇవి.
సీజెడ్స్ ఇది ఇక్కడ డిస్ప్లేలో చూస్తారు కదా అలాంటివి ఇది. సీజెడ్ ఐటమ్స్
ప్రైస్ ఎంత పడతాయి ఇవి?
2000 పడుతుంది మ్యామ్.
2000.
ఇటు సైడ్ కెంపు స్టోన్స్ ఉన్నవి, పెద్దవాళ్ళు అడుగుతారు, ఒక వచ్చిన వాళ్ళు కూడా ఇలాంటివి పెట్టుకుంటారు. ఇది కెంపు స్టోన్స్ ఇవి డిజైన్స్.
ఇవన్నీ కెంపులు.
ఇవన్నీ కెంపులు, ఇక్కడ మొత్తం కెంపే.
ఇవన్నీ టీకాసా పైన అవన్నీ కూడా.
ఇవన్నీ మాంటికాస్. ఇది హెడ్ సెట్ ఉన్నాయి, తాళిబొట్టులు కూడా ఉన్నాయి. జడకు పెట్టుకుంటారు కదా జడ కొప్పివి, అది ఇది జడ కొప్పివి
60 అంటుంది. 60 అంటుంటే ఇట్లా లేదులేండి అక్కకు కూడా తెలీదు, తీసుకుంటుందంట.
పైనవన్నీ టీకాసా చిన్నవి.
మాంటికాస్ ఇవి.
షార్ట్.
షార్ట్.
ఇవన్నీ పెండెంట్స్, డాలర్స్ విత్ కొన్నిటికి ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా.
ఒక రెండు డిజైన్.
పెండెంట్ స్టార్టింగ్ ఏ సైజ్ నుంచి? కాస్ట్
స్టార్టింగ్ సైజ్ ఈ సైజులో వస్తుంది, 70 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మ్యామ్ కంపల్సరీ.
స్టార్టింగ్ ఏ సైజ్? 70 రూపీస్ నుంచి స్టార్ట్.
ఇది విత్ చెవులు తోటి వస్తుంది.
విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి.
కెంపు స్టోన్స్ ఇవి. ఇది పంచలోహాలు అంటారు ఇలాంటివి.
ఏంటి ఇవి?
పంచలోహాలు పెండెంట్స్ ఇవి.
పంచలోహాల పెండెంట్స్
వాడితేరంటే షైనింగ్ ఏం పోదు, ఇలాంటివి ఉన్నది.
అలానే ఉంటుంది.
దాంట్లో పెద్ద పెండెంట్ ఇది, పెద్దది ఇది దాంట్లోనే.
ఇది కృష్ణుడిదా?
మ్యాట్ ఫినిషింగ్ అంటే విత్ చెవులు తోటి వస్తుంది ఇవి.
ఇయర్ రింగ్స్ కూడా దానికి.
ఇది ఇవన్నీ ఫింగర్ రింగ్స్.
ఇవన్నీ రింగ్సా? ఓకే. ఇవి కూడా స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి?
ఇది 50,000 నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి.
50 నుంచి స్టార్టింగ్.
చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
Okay.
తర్వాత ఇది ఏంటంటే sizes maximum baby sizes కూడా ఉన్నాయి.
Size, starting size, baby sizes కూడా.
ఇది దీంట్లో కలర్ డిఫరెన్స్ ఏమంటే ఇది వాడితే మాత్రం షైనింగ్ వస్తుంది, పంచ్
వాడకపోతే షైనింగ్ రాదు. మనం డైలీ యూజ్ చేసుకుంటే షైనింగ్ వస్తుంది.
షైనింగ్ రాదు. డైలీ యూజ్ చేయొచ్చు.
వీటికి కూడా గ్యారంటీ ఉంటుందా? గ్యారంటీ ఉండదు వీళ్ళు.
స్టోన్ ఐటమ్ ఇది. దాంట్లోనే సింగిల్ స్టోన్స్ ఉన్నది.
ఇవన్నీ కూడా స్టోన్ ఐటమ్.
దాంట్లో పెద్ద
ఇవి ఎన్ని రకాలు ఉన్నాయి డిజైన్స్
25-30 రకాలు ఉన్నాయి.
వీటిలో కూడా?
ఇది స్టోన్స్, పెద్ద స్టోన్స్ ఉన్నవి. ఇది దాంట్లోనే డిజైన్ వస్తుంది. చాలా పీసెస్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఏం సైజెస్ కావాలంటే తీసుకోవచ్చు. తర్వాత గోల్డ్ ప్యాటర్న్ చూసుకుంటారా? గోల్డ్ ప్యాటర్న్ ఇవి.
ఇవన్నీ కూడా జెంట్స్వా?
ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, జెంట్స్ ఉన్నాయి.
ఓకే. పీకాక్స్. ఇవన్నీ కిందవన్నీ కూడా, ఇవన్నీ కూడా రింగ్సేనా?
Finger rings అవన్నీ.
Finger ring.
ఇది బేబీ సైజ్.
చూసారు కదా ఎన్ని రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో. రింగ్స్ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి సీజెడ్ స్టోన్స్తో కూడా. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయినా వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది.
ఇవన్నీ కూడా బేబీస్వా?
అవన్నీ బేబీస్ ఇవి. ఇది కళ్యాణ ఉంగరాలు అంటారు కదా, కళ్యాణ ఉంగరం ఇవి.
ఓకే, అవి ఇవన్నీ
స్టోన్ ఐటమ్స్ ఇవి. ఇది డబుల్ లైన్ స్టోన్ వస్తుంది. ఇది సింగిల్ లైన్ స్టోన్స్ ఇవి.
సింగిల్ లైన్ స్టోన్స్ అని.
ఇది డిజైన్. ఇది
ఓకే,
కలర్స్ కూడా ఉన్నాయి.
మల్టీ కలర్స్ కూడానా?
Multi colours, colours all colours available. పెళ్లి రింగ్లో.
ఇలాంటి రకరకాల పెండెంట్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చిన్న పెండెంట్ నుంచి పెద్ద సైజ్ పెండెంట్ వరకు కూడా ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా తాలిబొట్లు, ఇంకా పెండెంట్స్, ఇంకా చాలా రకాలుగా కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అనుకొని నేనైతే కొంత కలెక్షన్ వరకు మాత్రమే వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఇక్కడ విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే షాప్కి ఒకసారి వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి. మీకు తప్పకుండా కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అలాగే చాలా మంచి ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. బ్లాక్ బీడ్స్ లాంగ్ నుంచి షార్ట్ వరకు కూడా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నేనైతే లాస్ట్ వీడియోలో అయితే చూపించాను, మన ఛానల్లో ఉంది, పోస్ట్ చేశాను. వెళ్ళి ఒకసారి తప్పకుండా చెక్అవుట్ చేసేయండి. ఆ వీడియో కూడా చాలా బాగుంది కలెక్షన్ అయితే. చేతి గడియాలు అలాగే బ్రాస్లైట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అవి కూడా చిన్న పిల్లల సైజ్ నుంచి పెద్దవాళ్ళ సైజ్ దాకా కూడా ఉన్నాయి. అలాగే రోజ్ గోల్డ్లో కూడా మనకు అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూసారు కదా, స్టోన్స్ వచ్చి చాలా బాగుంది కదా. అలాగే ఇలాంటివి చాలా రకాలైతే ఉన్నాయి. కొన్ని అయితే నేమ్స్ వచ్చి కూడా ఉన్నాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఛానల్ అని ఉంది. Thanks for watching. Please subscribe. ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. Thank you.